ప్రస్తుతం andrapradesh రాష్ట్రంలో bird flue కారణంగా కొన్ని లక్షల్లో కోళ్లు అనేవి మరణిస్తున్నాయి. దీని కారణంగా రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా విపరీతంగా భయపడుతున్నారు. కంటిలో కునుకు లేకుండా నిద్రించడానికి కూడా భయపడుతున్నారు. ఎవరైనా చికెన్ తినాలంటే అమ్మో ఎక్కడ ఈ virus సోకుతుందో చికెన్ తినడం కూడా మానేశారు. ఇక తాజాగా ఏలూరు జిల్లాలో ఒక మనిషికి bird flue వ్యాధి పాజిటివ్ వచ్చింది. దీంతో రాష్ట్రంలోని అధికారులు అందరూ కూడా చాలా జాగ్రత్తలు పాటిస్తున్నారు. ఒకవైపు అధికారులు ఈ వ్యాధి మనుషులకు ఎలాంటి నష్టం ఉండదు అని ధైర్యం చెబుతున్నా కూడా ప్రజలు మాత్రం తెగ భయపడిపోతున్నారు. అయితే అసలు ఈ bird flue వ్యాధి అనేది ఎలా వస్తుంది? ఒకసారి మనిషికి ఈ వ్యాధి సోకితే మనుషులలో ఎలాంటి లక్షణాలు కనబడతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా bird flue అనేది ఒక రకమైన virus. ఇది పక్షుల నుండి మనుషులకు వ్యాపిస్తుంది. మనుషుల్లో bird flue లక్షణాలు గుర్తించడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది ప్రాణాంతకరమైన virus. ఈ virus వారిలో చాలా లక్షణాలు కనిపిస్తుంటాయి. ఉదాహరణకి జ్వరం, దగ్గు, గొంతు నొప్పి, కండరాల నొప్పి, తలనొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు, వాంతులు మరియు విరోచనాలు, కళ్ళు ఎర్రబడడం, అలసట, న్యూమోనియా వంటి లక్షణాలనేవి ఈ వ్యాధి సోకిన మనుషులలో కనిపిస్తాయి. కాబట్టి ఎంత వీలైతే అంత జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. ఈ bird flue వ్యాధి తగ్గేంత వరకు చికెన్ తినడం మానేయండి.
Subscribe to my channel.